మహేశ్వరం ప్రజలకు శుభవార్త. సన్న బియ్యం ఇచ్చాం. ఇంతవరకు పాత ప్రభుత్వం ఇచ్చిన దొడ్డు బియ్యం ఎవ్వరు కూడా తినేది కాదు, కోళ్లకు, పందులకు, గొర్రెలకు అమ్మేది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సన్న బియ్యం ప్రతి ఒక్కరికి ఇచ్చే కార్యక్రమంలో భాగంగా పండించేవాడికి లాభం ఉండాలని సన్న బియ్యం పండించిన వాళ్లకు క్వింటాలకు ఐదు వందల రూపాయలు ఎక్కువ ఇచ్చి అందరికీ సరిపడేటన్ని సన్న బియ్యం పండించే విధంగా చర్యలు తీసుకోవటం జరిగింది. దానికి అనుగుణంగా అందరూ దొడ్డు బియ్యం పండించే వాళ్ళందరూ కూడా సన్న బియ్యం పండించటం మొదలుపెట్టారు. సన్న ఆ సన్న వడ్లు పండించటం మొదలుపెట్టారు. దాని వలన వ్యవసాయదారుడికి చాలా లాభమైంది. ఈ పండించిన పంటని బియ్యంగా మార్చటము, బియ్యం కూడా లేటెస్ట్ టెక్నాలజీ తోటి రైస్ మిల్లల్లోనే బియ్యం తయారు చేయటం వలన అన్నము ఇదివరకు కొత్త బియ్యం అంటే ముద్ద ముద్దగా మారేది, ఇప్పుడు నీట్గా మంచి భోజనము వస్తూ ఉంది ఈ కొత్త బియ్యం ద్వారా. అయితే వచ్చిన వాళ్ళకి అందరికీ సంతోషంగానే ఉన్నారు. కానీ సంతోషంగా లేని వాళ్ళు ఎవరంటే గత పది సంవత్సరాలల్లో కూడా పాప బాబులు పుట్టిన వాళ్ళు ఎవరిది కూడా రేషన్ కార్డులో ఇంక్లూడ్ చేయకపోవటం వలన వాళ్లకు బియ్యము ఇవ్వటం వీలు పడలేదు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం పుట్టిన ప్రతి పాప బాబును రేషన్ కార్డులో ఇంక్లూడ్ చేయాలి అని యుద్ధ ప్రాతిపదికన ప్రోగ్రాం చేయటం జరిగింది. అందులో భాగంగా మా ఒక్క కాన్స్టిట్యున్సీకే పదివేల మంది పదివేల కార్డులు కొత్త అడిషన్స్ ఇవ్వటం జరిగింది. సో ఇప్పుడు ప్రతి పాప బాబుకు కూడా సన్న బియ్యం అందటం సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు అందరూ. మేము కూడా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాం. తర్వాత కార్డు లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు మన కాన్స్టిట్యున్సీలో. ఇప్పటిదాకా వెతికి వెతికితే రెండు వేల మందికి కార్డు లేని ఎలిజిబుల్ కుటుంబాలు దొరకటం జరిగింది. వాళ్ళకు ఆ రెండు వేల మందికి రేషన్ కార్డులు శాంక్షన్.